రోజునాడు ఏ లోకాన ఉన్న మా తల్లి ఐలవ్వ చక్కంగా సర్గములు నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు మరి ఎవరెవరు ఎంతమంది అంటే ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు, మరి కొడుకు రమేషు, కోడలు సరిత, కొడుకు శ్రీధరు, కోడలు స్వప్న, మరి ఆత్మగల్ల వాళ్ళు మరి కొడుకు బాపు, మరి కోడలు లలిత, మరి ఆత్మగల్ల కొడుకు అటువంటి విజేందరు, మరి కోడలు వసంత, మరి మేనగోడలు కొడుకులు, మరి మేనగోడలు శోభ, మరి కొడుకు ప్రభాకరు, మేనగోడలు సునీత, మరి అటువంటి కొడుకు స్వామి, మరి మేనగోడలు సుమలత, మరి కొడుకు రవిశంకర్, మరి ఆత్మగల్ల కొడుకు నారాయణ, మరి అటువంటి కోడలు లక్ష్మి, మరి మేనల్లుళ్ళు, మరి బిడ్డలు, మరి బిడ్డ రాజేశ్వరి, మరి అల్లుడు రవీందరు, మరి బిడ్డ రాణి, అల్లుడు మొగిలి, మరి బిడ్డ అమృత, మరి అల్లుడు శ్రీను, బిడ్డ పద్మ, మరి అదే విధంగా అల్లుడు గల్ల అటువంటి భీమ్, మరి అటువంటి బిడ్డ అరుణ, అల్లుడు తిరుపతి.
ఎవరెవరయ్యా?
మరి వీళ్ళందరూ కలిసి మరి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఏ లోకాన ఉన్నావు తల్లి ఐలవ్వ, నీ అటువంటి కట్టిన ఇల్లు వదిలిపెట్టి, కన్న కొడుకుల కోడళ్ళ మనవల మనవరాళ్ళ వదిలిపెట్టి, తలంత బలగా నువ్వు వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోతివి తల్లి. నువ్వు ఉన్న ఊరు వదిలి, కన్న పిల్లలు వదిలి ఎక్కడెళ్ళిపోతివి ఐలవ్వ. నీ చిన్నారి మాటలు అమ్మా చింత పువ్వుల సాయనే, అటువంటి బంగారు మాటలు తల్లి బంతి పువ్వుల సాయనమ్మ. తల్లి ఐలవ్వ, గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పాటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండెళ్ళి పోవంగనా, బండిలో మీ తల్లి మీ తల్లి ఐలవ్వ, ఇయ్య ముందెళ్ళి పోవంగనా, ఇయ్య బండి కడ్డ వచ్చనా, ఈ కొడుకులు కోడల్లో, నీ బిడ్డలు అల్లుల్లో, ఇయ్య నీ మేన కోడల్లో, ఇయ్య నీ యొక్క కొడుకు లేదో నీ గడ్డ వచ్చినారా, నీ బిడ్డలు అల్లుల్లో, మనవలు మనవరాల్లో పాలంత బలగమేమో నీ గడ్డ వచ్చినారా. అయ్యో నా తల్లి నువ్వు గాడేడు పోతున్నవే, ఇయ్య నీ ఇల్లు గాడున్నది, ఇయ్య నీ జాగ గాడున్నది. నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు కన్న కొడుకు విడిసి, నీ కోడళ్ళు వదిలిపెట్టి, ఇయ్య మనవలు మనవరాలు నీ బలగాన్ని వదిలిపెట్టి, బలగాన్ని వదిలిపెట్టి, నువ్వు తిన్న కంచ విడిసి, ఇయ్య పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నావో. గాడేడు పోతున్నావో ఇయ్య నా తల్లి అయిలవ్వా, గాడేడు పోతున్నవే. అయ్యో నా కొడుకులారా, అయ్యో నా కోడళ్ళు, బిడ్డలు వల్లు, నా మనవలు మనవరాలు, నా తాళంత బలగాము, ఇక నేనెళ్ళిపోతాయున్నా, నేనట్టిగా ఊదులేను. నోరుగట్టి బాడగట్టి, ఇయ్య పాడల్ల వంట పెట్టి, ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, ఇయ్య కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాది ఇంటి దప్పుతోటి, నన్ను దాయాల దప్పులతోటి, సొందాయి సప్పులతోటి మీరంతా కలిసినారా? ఇప్పుడు ఎల్లాల కాడా నన్ను కింద దించినారా, నన్ను కింద దించినారా? చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, అయ్యో నా బిడ్డలారో, అయ్యో నా కొడుకులారో, అయ్యో నా కోడల్లో, అయ్యో నా అల్లుల్లో, మనవలు మనవరాలో, ఇప్పుడు లాలకాడా నన్ను కింద దించినారా? నా చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి గవ్వారి పిలిచినారా? నన్ను పిలిచినా పిలుపులేవో, పిలిచినా పిలుపులేవో, నాకంత పాయ బిడ్డ నేనెళ్ళిపోతాయున్నా. నన్ను ఇచ్చిన దేవుడు నాకాగు చింపినాడు. ఓ బిడ్డలారా, నా ప్రాణం పోవంగ బిడ్డో, నా కొడుక రమేషు, కొడలా శ్రీధమ్మ, ఓ కొడుక శ్రీధరు, కోడలా సపునమ్మ, ఓ కొడుక బాబు, కోడలా లలితమ్మ, నా కొడుక విజేందరు, కోడలా వసంతమ్మ, నా మేనగోడళ్ళు నా కొడుకులారా, కోడలా శోభమ్మ, ఓ కొడుక ప్రభాకరు, నా కోడలా సునీతమ్మ, ఓ కొడుక స్వామి, నా కోడలా సుమలత, కొడుక రవిశంకరు, నా కొడుక నారాయణ, ఓ కోడల లక్ష్మి, నా మేనల్లు, నా బిడ్డలారా, అల్లుడా రవీందరు, నా బిడ్డ రాజేశ్వరి, అల్లుడా మొగిలి, నా బిడ్డ రానవ్వ, నేనున్న నా జోల బిడ్డో, మీరు నా ఇల్లు మరవకుర్రి, నా ఇంటికి వచ్చి అవ్వా. నా అల్లుడా శ్రీను, నా బిడ్డ ముర్దవ్వ, అల్లుడా భీము, బిడ్డ పద్మవ్వ, అల్లుడా తిరుపతి, నా బిడ్డ అరుణవ్వ. నేను మనుండి భూమి మీద ఉన్నన్ని రోజులు నాకు దువ్వల్ల మూలలేసిన్నాడు. నా కడుపులో పుట్టిన నాకు బిడ్డలు లేకున్నా నా అక్కయ్య బిడ్డలు నా బిడ్డలు ఉన్నారు. నా బిడ్డని నల్లగా పోయి 4 రోజులు బిడ్డని, నా బిడ్డని నల్లగా పోతే నన్నుగా అంటారా, నేను పోయి అత్తనని నేను మీ ఇళ్ళల్లో కట్టినాడు బిడ్డ. మీరు నన్ను కాదన పోదిరి బిడ్డు, మా చిన్న వచ్చిందని మీరెదురుగా వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీటేసి పళ్ళవు గడికొచ్చి నాకన్నం పెడుదురు బిడ్డలారా. నా సావు మతలావు మీకు తెలవంగానే మీరు తలుపుతార వరకు మా చిన్న వదిలిపోయినాడు మై పళ్ళ కాడదని మీరు గిద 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 ఉరికి వచ్చి కడుపులో పుట్టిన బిడ్డ మాతోడి మాట్లాడే అవ్వరి మీరు గిద గిద ఉరికి వచ్చి సిలకల గుంపులే నా తలాపుల గురించి మీరు కన్నీళ్ళు తీసిండ్ర బిడ్డలారా. బిడ్డ మీరు ఎడిసిన ఎడుపులు నేను చూడరాను, నేను అడగరాను బిడ్డలారా. అన్నదమ్ములు ఉంటారు, నీ అన్నదమ్ములు పైన మీరు వాళ్ళను మరవాకురి. రాకెట్ల పండుగ నాడు వచ్చిపోరే బిడ్డ, మీరు రాకెట్లు కట్టురే బిడ్డ. మీరు రాకెట్లు మీరు కట్టపోతే బిడ్డ, మా తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు మా అక్క ఎక్కరు లేరు, చెల్లెళ్ళు లేరు, మా అవ్వగారి పేరు కాడికెళ్ళి మా ఇంటికి వాళ్ళు అత్తలేరు అని వాళ్ళు చెట్టుకి ఎడతారు, గుట్టుకి ఎడతారు. వాళ్ళ కష్టం అడగరాను, బాధలు అడగరాను. అవ్వైనా మీరే బిడ్డ, అయ్యైనా మీరే, మీరు దూరం కొట్ట గురి బిడ్డల్లా, మీరు దూరం కొట్ట గుర్రి దూసరియా గుర్రి నా అయ్యో బిడ్డల్లారా. హైలవంగా బలగా నీ విలిసింది పైల వారి చెప్పేనా తల్లి. శివ శివాడన్నది శివలోకా వెళ్ళింది, శివలోకా వెళ్ళింది తల్లి. మరి ఆత్మగల్ల కన్న తల్లి అటువంటి ఐలవ్వలేదని మరి తన కొడుకులు కోడళ్ళు అటువంటి మేనగోడళ్ళు కొడుకులు బిడ్డలు అల్లుళ్ళు ఈ రోజు ఆత్మగల్ల మా తల్లి ఐలవ్వ ఈ లోకాన ఉన్న సక్కంగా సర్గములను నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు 25 ఆటలు కోసుకుని ఇందు భోజనం పెట్టుకుని తింటే పేరుండదు, తాగితే పేరుండదని జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిళ్ళపల్లి Salpala Sathish Yadhav Oggu katha కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి కూడా మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ రేపు చెప్పేది ఉండే, ఎందుకు అంటే ఈ కథ బుధవారం నాడు చెప్పేది ఉండే. అన్న బుధవారం నాడు మీరు రావాలి తప్పకుండా, మీరే వచ్చి కథ చెప్పాలన్నా అని అన్న ఫోన్ చేయడం జరిగింది. అన్న పేరు అన్న స్వామి అన్న, ఇదివరకు కూడా ఓసారి మమ్మల్ని రప్పించిండు. అదేవిధంగా అన్న నువ్వే రావాలి తప్పకుండా, మీరే వచ్చి కథ చెప్పాలన్నా ఫోన్ చేసిండు. బుధవారం వచ్చేది ఉండే రేపు. అన్న నాకు ఆ రోజు కత్తున్నది, గొర్రెవేడికి అన్నీ కత్తున్నది అన్న, అడ్వాన్స్ అయింది మాకు వీలు కదంటే, అన్న నువ్వే వచ్చి చెప్పాలి, నీ గురించి మళ్ళీ రోజు ముందైనా చెప్పించుకుంటాం మేము, నువ్వే చెప్పాలంటే మాకు రోజు ముందైనా వచ్చి వీలుంటే వచ్చి చెప్పన్నా, నీకు ఆ రోజు వీలు కాకపోతే అని చెప్పంటే ఈ రోజు మేము రావడం జరిగింది. మరి ఏ లోకాన ఉన్న పాపం వాళ్ళ తల్లి మరి ఐలవ్వ సక్కంగా సర్గములు నిలబట్టి మని ఉండి ఉన్న కొడుకుల కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు మనవలకు మనవరాళ్లకు కాలాల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడ హమర జ్యోత వెలుగనీంద్రి.